మన జీవన భాగ్యంగా యోగ శాస్త్రమందించిన పతంజలిని కీర్తిద్దాం. అభివృద్ధికి ప్రతిదినము సాధన చేయాలి. ప్రాణాయామం ద్వారా ఆయుష్ అదన చేయాలి కదా నవశక్తికి. సర్వాంగం యోగాతో సుందరం. మన దేహం ఆలయం యోగాయే అర్చనం. మన దేహం యోగాంధ్ర సాధనకై కదులుదాము అందరం. యోగాంధ్ర సాధనకై కదులుదాము అందరం. యోగ శాస్త్రమందించిన పతంజలి కిరణం. సంపూర్ణ ఆరోగ్యమే యోగ శాస్త్ర లక్ష్యము. సంపూర్ణ ఏకాగ్రత చిహ్నము. యోగాంధ్ర సాధనకై కదులుదా అందరం. యోగ శాస్త్రమందించిన పతంజలిని కీర్తిద్దాం. ఆరోగ్య ప్రపంచాన్ని యోగ ద్వారా సాధిద్దాం. యోగ
జూన్ 21వ తేదీ ప్రపంచ యోగా దినోత్సవంలో భాగంగా విశాఖపట్నం నగరం మొత్తం కూడా ప్రతి వాడలో, ప్రతి ఇంటిలో అక్కడ యోగా కార్యక్రమాన్ని నిర్వహించడమే కాకుండా రాష్ట్రం మొత్తం మీద కనీసం కోటి కుటుంబాల్లో ఈ యోగా కార్యక్రమాన్ని నిర్వహించాలని, దీనికి యోగాంధ్ర అనేటువంటి ఒక పేరుతో ఈరోజు ప్రారంభానికి నాందిగా ఒక ర్యాలీని నిర్వహించడం అనేటువంటిది జరుపుతున్నాం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మానసిక పుత్రిక. ఎందుకంటే ఆయన ఈరోజు 76, 77 సంవత్సరాల్లో కూడా నవ యువకుడులాగా రోజు 18 గంటల పైగా పనిచేసినా ఎవ్వరు వెళ్ళినా విసుక్కోక అందరినీ పలకరిస్తూ మరి ఇప్పటికీ కూడా తనకు ఎవ్వరు సాటిరారని నిరూపించుకోవడానికి ఆయనకున్న ఏకైక బలం యోగా. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు 75 సంవత్సరాలు ప్రపంచ దేశాలన్నీ కూడా నిరంతరం తిరుగుతూనే ఉంటారు. కానీ ఎక్కడ కూడా ఆయన ముఖ కవళికల్లో విసుగు కానీ అలసట కానీ కనిపించదంటే దానికి ఉన్న ఏకైక సాధన యోగా. కాబట్టే యోగా అనేది ఒక సైన్స్ అని, ఈ సైన్స్ను పాటిస్తే ఖచ్చితంగా మనిషి వికాసవంతంగా, ఆరోగ్యవంతంగా, ఆనందంగా ఉంటాడన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం మనందరికీ అదృష్టంగా భావించాలి.
మనం ఒకటే యోగాను చులకనగా చూసేటటువంటి వాళ్ళకి ఒకే ఒక మాట, మనం ఏదైనా ఒక్క మాట ఇబ్బందిగా ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని ఒక్క 2 నిమిషాలు మౌనంగా ఉంటే మనలో ఉన్నటువంటి ఒత్తిడి తగ్గుతుందన్నది నిరూపణ చేయబడింది. కాబట్టి అలాంటిది ఒక 10 నిమిషాలు రోజు 24 గంటల్లో ఒక 10 నిమిషాలు అరగంట మనం యోగా కార్యక్రమాలు నిర్వహిస్తే ఇది తప్పకుండా ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది ముఖ్యంగా 2047 విజన్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 70 సంవత్సరాల నుంచి 85 సంవత్సరాలకు తీసుకెళ్లాలన్నటువంటి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి అందులో భాగంగానే ఈ యోగాను ప్రాక్టీస్ చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారి నేతృత్వంలో ప్రతి స్కూల్లో కూడా యోగా టీచర్ని నియమించి అక్కడ కూడా యోగా కార్యక్రమాల్ని చేయడం అనేటువంటిది జరుగుతుందని తెలియజేయడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. ఈరోజు జిల్లా యంత్రాంగం తరపున ఈ యోగాంధ్ర కార్యక్రమంలో నేను భాగస్వామ్యమైనందుకు నేను ఎంతో ధన్యుడిగా భావిస్తున్నాను.